రాజకీయ నాయకులు సహజంగానే ఏంటంటే ఏది చేసినా అధికారులకు పేరు రానియటానికి ఇష్టపడరు. ఏ చేసినా కూడా మేమే సృష్టించాము, మేమే క్రియేట్ చేశాము, మా వల్లనే జరిగింది, మేమే చేయగలం అనేటువంటిది ప్రజల్లోకి తీసుకుపోతూ ఉంటారు. ఏ రాజకీయ నాయకుడైనా వెనకున్న అధికారులని ముందు పెట్టి మాట్లాడేటువంటి పరిస్థితి అయితే నాకు తెలిసి రాష్ట్ర రాజకీయ చరిత్రలో నేనైతే ఎప్పుడు చూడలే. అధికారులతో సమీక్షలు చేస్తారు కానీ అధికారులతో మీటింగ్ వేసి అధికారులు నేనే పని చేయలేదు, అధికారుల యొక్క తెలివితేటలనే ఉపయోగించుకున్నాము, అధికారుల వాళ్ళకి పనిచేసే అవకాశాన్ని కల్పించాము, వాళ్ళు చెప్పిన విధంగా ముందుకెళ్ళాము, వాళ్ళు చెప్పిన విధంగా పనిచేసామని ఏ నాయకుడైనా చెప్పాడంటే అది ఒక pawanakalyan గారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇవాళ panchayathraj అధికారులతో ఆయన ముఖాముఖి కార్యక్రమంలో ఆయన చెప్పిన విషయాలు మనం గమనించినట్లయితే, అంటే స్వార్థం లేనటువంటి నాయకుడు, నిస్వార్థంగా పనిచేసేటువంటి నాయకుడు, ఒక అంటే ఏమీ మనసులో ఏం పెట్టుకోకుండా, ఏం భేషజాలు లేకుండా, తనకు క్రెడిబిలిటీ రావాలని ప్రయత్నం చేయకుండా ఆ ఉన్నటువంటి అధికారులని వాళ్ళకున్న తెలివితేటల్ని వాళ్ళని పొగుడుతూ వాళ్ళు చేసే కార్యక్రమాలకు వాళ్ళకి వెనుదన్నుగా ఉండేలాగా మాట్లాడుతూ వాళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి పద్ధతి విధానం ఏదైతే ఉందో నిజంగా రాజకీయ నాయకుల్లో ఒక కొత్త వరవడి సృష్టించిన వ్యక్తిగా pawanakalyan గారిని చెప్పుకోవచ్చు. నేను ఒక deputycmని, నేను ఒక panchayathraj మినిస్టర్ని, నేనే ఈ సంస్కరణలన్నీ తీసుకొచ్చాను, వాళ్ళ పంచాయతీరాజ్లో వచ్చిన మార్పులన్నిటికీ కూడా నేనే కారణం అని ఆయనకైనా క్రెడిట్ ఇచ్చుకోవట్లా. నేనేమీ చేయట్లేదు, అధికారులపైన వదిలేశాను, అధికారుల యొక్క తెలివితేటలపైన నమ్మకం ఉంది నాకు, వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాల ద్వారానే ఈ ఫలితాలు వస్తున్నాయి. శశిభూషణ్ గారు కానీ, కృష్ణతేజ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఎవరైనా కానీ వాళ్ళు కేరళలో కృష్ణతేజ గారు అక్కడ ఆయన పనిచేసిన చోట ఉన్నటువంటి మార్పులని ఆంధ్రప్రదేశ్లో తీసుకొస్తున్నారు. బీహార్కు చెందినటువంటి శశిభూషణ్ గారు ఆయన అద్భుతమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి, ఆయన యొక్క అనుభవం అనేది ఇవాళ panchayathraj శాఖ ఉపయోగపడింది, అనేక మార్పులు తీసుకురావడానికి అది చేయూతనిచ్చినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి అధికారులకు ప్రయారిటీ ఇస్తూ, అధికారులకు క్రెడిట్ ఇస్తూ, నాయకులు ఏం చేస్తారు, అధికారులను వెనకబెట్టి వాళ్ళ తెలివితేటలు బయటకు కనపడకుండా అధికారుల యొక్క తెలివితేటలు వాళ్ళ యొక్క మేధస్సు మొత్తం మాదే అన్నట్టు చెప్పుకుంటారు. దీన్ని నేనే చేశాను, నేను కాబట్టే చేశాను, నేను మాత్రమే చేయగలుగుతాను అనేటువంటిది ప్రజల్లోకి తీసుకుపోవటం కోసం నాయకులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. జనరల్గా నాయకుడికి ఒక గుర్తింపు రావాలి అంటే ఆ ప్రయత్నం చేయటం కూడా అవసరమే. కానీ pawanakalyan గారు రాజకీయ నాయకుడు కాదు, ఆయన ఒక వేదాంతిలాగా లేకపోతే ఒక ఫిలాసఫర్ లాగా కనబడతాడు. ఆయన మాట్లాడుతుంటే ఆయన మాట్లాడే విధానం చూస్తూ ఉంటే ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి కనబడతాడు ఆయనలో.
ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి భేషజాలకు పోకుండా వాస్తవాలు ఏం జరుగుతున్నాయో ఆ విషయాలు ప్రజలకు చెప్తూ ఉంటాడు ఆయన. అంత గొప్ప మనసున్నటువంటి వ్యక్తి. ఇవాళ panchayathraj శాఖకు సంబంధించినటువంటి అధికారుల సమీక్షలు కూడా, వాళ్ళతో ముఖాముఖి కార్యక్రమంలో కూడా ఆయన మాట్లాడేటువంటి మాటలు నిజంగా చాలా గొప్పగా ఉన్నాయి. అంటే panchayathraj సంస్థలో గతానికి ఇప్పటికి వ్యత్యాసం ఎంత ఉంది, గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఏ సంస్కరణలు వచ్చినాయి, ఎంత బాగా ముందుకు తీసుకుపోతున్నారు, ఎంత బాగా డెవలప్ చేస్తున్నారు. గ్రామీణ భారతం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. గ్రామీణ ప్రాంతాలలో సంస్కరణలు తీసుకురావాలా, అభివృద్ధి జరగాల, అక్కడ కార్యక్రమాలు బాగా జరగాలి, అదే రాష్ట్రానికి కూడా మంచిదవుతుంది అనేటువంటి దాంతో ఆయన మాట్లాడినటువంటి విధానం చాలా అద్భుతంగా ఉంది. అంటే ఒక చక్కటి, అంటే గ్రామీణ ప్రాంతాలు భారతదేశానికి పట్టుగొమ్మలు. మన దేశంలో 70% గ్రామీణ భారతమే ఉంటుంది, రూరల్ ఏరియానే ఉంటుంది. అలాంటి చోట అనేక రకాల డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్స్ కానీ, అక్కడ శానిటేషన్ కానీ, అక్కడ రూరల్ డెవలప్మెంట్ కానీ, వాటర్ కానీ, పనికి ఆహార పథకానికి సంబంధించిన విషయాలు కానీ, ఇవన్నీ కూడా ఈ అన్ని శాఖలు కూడా ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉండి ఆ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి, దాని అధికారులు పనిచేస్తున్నటువంటి విధానం, వాళ్ళ యొక్క సపోర్టు తదితర విషయాలన్నీ కూడా కళ్యాణ్ గారు ఈరోజు చాలా అద్భుతంగా చెప్పారు. అంటే పరిపాలన అంటే ఇలా ఉండాలి. ఊరికే డబ్బాలు కొట్టుకుని ఎవడు వాడే వాళ్ళ ఇమేజ్లు పెంచుకోవటానికి ప్రయత్నం చేస్తే దానివల్ల ప్రజలు కొరిగేదే ఉంది. పరిపాలన అనేది ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులోకి రావాలి. ఆ ప్రయత్నమే deputycm గారు చేస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది.